Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు వచ్చేసి చామగడ్డ వట్టి చేపలు కర్రీ అండి. చాలా బాగుంటుందండి. ఇది చాలా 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 విటమిన్స్ అండి, చాలా బాగుంటుంది. చామగడ్డ అంటే చూడండి ఇలా ఉంటాయి కదా, మీకు తెలుసు కదా, ఇలా ఉంటాయండి. ఇవి ఉడికితే కనుక మనకి ఇలా అంటే పొట్టు అయితే వచ్చేస్తుంది. మీకోసమని నేను ఒకటి అలానే పెట్టేసిన. చూసారు కదండి, నేను రెండు రెండు ముక్కలు కోసుకున్న, మసాలా పడుతుంది, బాగుంటుంది కాబట్టి. ఇది బెండకాయల మాదిరిగా జిగురు జిగురుగా ఉంటుందండి. ఆ జిగురు వల్ల మనకి విటమిన్స్ బాగుంటుందండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కట్ట మనకి చాలా మంచిదండి. చాలా వరకు ఇది తెలియదు చాలా మందికి. చూడండి, ఇప్పుడు మనం కర్రీ చేద్దాము. ఇలా ఫ్రై చేసుకుంటారు చాలామంది, కర్రీ చేసుకుంటారు. ఈ చామగడ్డకి బెండకాయకి తగిలినట్టు మనం కొంచెం పులుపు వేసినామంటే చాలా బాగుంటుందండి. దాని కాంబినేషన్ వచ్చేసి ఈ వట్టి చేపలు. ఓ అమ్మో వట్టి చేపలు అని అస్సలు అనొద్దండి. మీరు ఒక్కసారి నేను చేసిన పద్ధతిలో చేసినారంటే మీరు మళ్ళీ మళ్ళీ తినని వాళ్ళు కూడా చామగడ్డ కర్రీ వట్టి చేప వేసుకొని తింటారండి చేసుకొని. చూడండి, నేను నేను వచ్చేసి ఒక కేజీ ఇవి తీసుకున్నానండి. చామగడ్డలు తీసుకున్నా, ఉడికించుకొని పక్కన పెట్టేసుకుని పొట్టు తీసేసుకున్నా. రెండు టమాటాలు, ఒక పెద్ద మూడు ఆనియన్స్ తీసుకున్నా. చూడండి, ఇది వచ్చేసి ఫిష్ మసాలా. మనకి ఫిష్ మసాలా ప్యాకెట్ దొరుకుతుంది కదండి. ఫిష్ మసాలా రెండు స్పూన్లు తీసుకున్నానండి. పసుపు, సాల్ట్, మన ఇంట్లో ఆడించుకున్న కారము, ఇవి హాఫ్. చూడండి, ఒక ఒక అర్ధ గంట మనం ఇవి ఇలా ఒక కప్పు హాఫ్ కప్పు వట్టి చేపలు ఒక అర్ధ గంట నానబెట్టేసి ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆయిల్ అయితే వేయించకూడదండి. ఇలా కడిగేసుకుని పెట్టుకోవాలా. మనకి పులుపుకు తగినంత చింతపండు రసము, కొత్తిమీర, కరివేపాకు పెట్టేసుకున్నామండి. కొంచెం వాటర్ వేసుకుందాము. నేను ఇంకా ఆయిల్ కూడా పెట్టేసినానండి. ఇక్కడ హీట్ ఎక్కుతుంది. రండి, మనం కర్రీ అయితే రెడీ చేసేద్దాం. చూడండి, ఆయిల్ పెట్టేసినాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసుకుందాం. ఇలా ఒక కప్పు ఆనియన్స్ వేసేసుకున్నాం కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి, నేను చెప్పలేము మీకు. ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా. ఇప్పటికి ఇది ఫిఫ్టీన్ డేస్ అయిందండి. చూడండి, నేను నేను మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టిన ఎలా ఫ్రెష్గా ఉంటుంది, మనం ఫస్ట్ తయారు చేసుకున్నప్పటి నుంచి లాస్ట్ అయిపోయే వరకు ఎలా ఉంటుందో మసాలా మీకు ఆల్రెడీ నేను షార్ట్లో చూపించినా కదండి. నేను ఇదే మసాలా వాడుతున్నానండి, ఇదే డబ్బా. ఇప్పుడు కండి ఫిఫ్టీన్ డేస్ అయిందండి ఈ మసాలా నేను రెడీ చేసి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మనకి. చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ చూసి మీరు ఇలానే మసాలా కొట్టుకోండి, మీరు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మీకు వన్ మంత్ టూ మంత్ వరకు కూడా ఉంటుందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అవనిద్దాము. కొంచెం మనకి ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయినాయి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. మళ్ళీ వీడియో చేసేదానికి కొంచెం ఇబ్బంది ఉందండి, మాకు రేగులు కాబట్టి శబ్దం భయంకరంగా వస్తుంది. ఇంకా వర్షాలు కదండి మనకి మూడు రోజుల నుంచి.
ఇది కొంచెం ఫ్రై అవనిద్దాము. ఈ చింతపండు పులుసు వేయటం వల్ల ఏంటంటే అండి, ఈ జిగురు అనేది మనకి బెండకాయల కూరలో ఎలా కంపల్సరీ వేస్తామో ఇది కూడా అంతేనండి. వట్టి చేపకు కానీ బెండకాయ కానీ చామగడ్డ కానీ కంపల్సరీ చింతపండు ఉంటేనే రుచి వస్తుంది. చూసారు కదండి, ఇలా మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసిందంటే ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం ఒక రెండు స్పూన్లు. ఇలా ఇది కొంచెం పచ్చివాసన పోయిందంటే చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం, కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. ఇవి కొంచెం మగ్గనిద్దాము. మూత ఏం అవసరం లేదండి, ఇలా మగ్గిపోతే సరిపోతుంది మనకి. చూద్దామండి, టమాటా మగ్గింది కదా. ఇలా టమాటా మగ్గిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము ఫిష్ మసాలా, పసుపు, కారము, సాల్ట్. మీకు నచ్చితే ఏమైనా వేరే మసాలాలు వేసుకోవచ్చంటే వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మసాలా కొంచెం మగ్గనిద్దాం. ఇలా దీంట్లో కొబ్బరి మసాలా ఏం అవసరం లేదండి మనకి. ఇది కొంచెం మగ్గినాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. మసాలా ఉడికినాక మనం చేపలు వేసి మళ్ళీ ఉడికినాక చింతపండు చామగడ్డ అయితే వేసేద్దాం. ఇది కొంచెం ఉడకాలి, మూత పెడదాం రండి. ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేద్దాం. చూద్దామండి. చూసారు కదా, ఇలా మసాలా మనకి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికేసిందంటే ఇలా టమాటా మసాలా ఇలా ఉడికిన ఇప్పుడు మనం ఏం చేయాలంటే వట్టి చేపలండి ఇలానే వేసేసుకోవాలండి. ఆయిల్ అయితే ఏం అవసరం లేదు, అంత పెద్దగా స్మెల్ ఉండవండి, చాలా రుచిగా ఉంటాయి చిన్న చేపలు. ఇవి ఏంటంటే ఇప్పుడు మనకి ఈ మసాలాలో కొంచెం దగ్గరగా అయిపోవాలి. దగ్గరగా అయిపోయిన తర్వాత మనము ఆడ పెట్టుకున్నాం కదా, ముందుగా మనం ఉడికించుకుని పెట్టుకున్న చామగడ్డ చింతపండు రసము వేద్దామండి. ఇవి కొంచెం మసాలా పట్టిద్దాం, ఎందుకంటే చేపలు కదండి ఇవి. రండి చూద్దాం. ఇప్పుడు మళ్ళీ మనము చూసారు కదా, ఇలా మనకి ఆయిల్ అయితే పైకి వచ్చేయాలి. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే వట్టి చేపలు ఇగురండి ఇది. ఇప్పుడు మనం దీంట్లో ఎగస్ట్రా చామగడ్డలు అయితే యాడ్ చేస్తున్నాం. ఇలా చూసారు కదా, ఇలా ఇప్పుడు ఇది ఒక్క నిమిషం ఇలానే మూత ఏం పెట్టకుండా ఇలా ఒక్క నిమిషం ఇలా ఉడికిచ్చేసి చింతపండు రసం వేసుకుందామండి దీంట్లో. ఇలా ఇలా చూసారు కదా, ఇలా ఉడికిందంటే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంట్లో ఇప్పుడు మనం కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మీకు ఎంత పులుసు కావాలి, దగ్గరికి కావాలి. నేను అంత పులుసు అయితే పెట్టనండి, అంత దగ్గరగా పెట్టను, మీడియం సైజులో పెడతా. చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుందాం. మీకు ఎంత పులుపు కావాలంటే అంత వేసుకోండి. మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నా. ఉడకాలి కదండి చామగడ్డ, మనకి సరిపోతుంది. మనం మొత్తం వచ్చేసి టూ గ్లాస్ వాటర్ వేసినామండి. ఇలా ఇది మనకి ఒక్క పది నిమిషాలు కంపల్సరీ ఉడకాలి. ఒక పది నిమిషాలు ఉడికిందంటే మనకి చామగడ్డ వట్టి చేప కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి, మూత పెట్టేద్దాం. చూసేద్దామండి. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి, మళ్ళీ వచ్చేస్తుంది. మా రేకుల సౌండ్ అయితే భయంకరంగా వస్తుంది. చూడండి, పొగకైతే కనపడడం లేదు అస్సలు కర్రీస్. చూసారు కదండి, ఇంకా మనము స్టవ్ అయితే కట్టేసాము. చూడండి, వావ్, ఎంత బాగా కలర్ఫుల్గా మనకి చిన్న చేపలు చూడండి ఎలా బాగా కనపడుతున్నాయి. చిన్న చేపలు చామదుంపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రండి, నేను సర్వ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, వట్టి చేపలు చామగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చేపలు కూడా అలానే ఉన్నాయి. చూసారు కదండి, వావ్, ఎగ్గున్నట్టుంది కదా మనకి ఇది చామగడ్డ అయితే. ఇలా కొంచెము కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ చామగడ్డ వట్టి చేపలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.